ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గురువారం ఈ గురు సందేశం విన్న వెంటనే నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ గురువారం నాడు నీకు ఒక్కసారి ఈ కథను వింటాను. ఈ కథను వినేటప్పుడు నీ మనసులో ఏ సమస్య ఉందో అది తలుచుకో. వచ్చే గురువారం నాటికి నీ యొక్క సమస్యలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చెప్తున్నారు. అదేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే బాబాగారు ఈ కథను మనం చెప్పేటప్పుడు, ఈ కథను మనం వినేటప్పుడు అందరూ కూడా మీ మనసులో మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను తలుచుకుంటూ సాయినాథుని జపం చేస్తూ ఉండండి. తప్పకుండా మీకు వచ్చే గురువారం నాటికి మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆ సమస్యకు పరిష్కార మార్గం అనేది తప్పకుండా దొరుకుతుంది. అలాగే సాయినాథుడి ఆశీస్సులు మీ అందరిపై కూడా ఉంటాయి. సాయిబాబా మహిమను తలుచుకుంటే కష్టాలు మాయమవుతాయి. ఈ కథ మీకు ఓర్పు, ధైర్యం, భక్తినిస్తుంది. నమ్మకంతో ఎదురుచూడండి. ఒకసారి ఒక చిన్న గ్రామంలో రమ అనే భక్తురాలుండేది. ఆమెకు చిన్నతనం నుంచి సాయిబాబా మీద అపారమైన భక్తి. వినయ విధేయతలతో కథను అంటే ఆమె సాయిబాబా యొక్క కథల్ని హృదయపూర్వకంగా పూర్తిగా ప్రేమతో నిండిపోయిందనమాట. నన్ను ఎప్పుడు బాబాగారు చూస్తూ ఉన్నాడా, నా కోరిక తీరుతుందా, నా సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి, ఇలా ఎన్నో ప్రశ్నలు ఆమె మనసులో ఎప్పుడు కూడా తిరుగుతూ ఉండేవి. అయితే బాబాగారి ప్రేమ రమ చిన్నప్పుడే తండ్రిని కోల్పోయింది. ఆమె తల్లి ఎంతో కష్టపడి ఇద్దరు పిల్లల్ని పెంచింది. ఒక్కొక్కసారి కూడా అలసిపోయి భగవంతుని ఇప్పుడు కూడా నిందించలేదు. తల్లిని చూస్తూ రమ భగవంతుడు అనుగ్రహిస్తాడని నమ్మేది. ఒక్కోసారి ఆలస్యమవుతుంది కానీ దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడని ఆమె తల్లితో కూడా అనేది. ఆమె గుండెల్లో చిరకాలం నిలిచిపోయిందనమాట. షిరిడీకి వెళ్ళాలని తపన రమాకు సాయిబాబా ఆలయంలో పూజ చేయాలని, షిరిడీకి వెళ్ళాలని చాలా కాలంగా కోరిక.
కానీ ఆర్థిక పరిస్థితులు అనుకూలించలేదు. ఆమె నిత్యం భక్తితో బాబాను పూజించేది. ఒక్కరోజైనా సరే సాయిబాబా నామస్మరణ చేయకుండా లేదు. అది ఆమె జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. అయితే ఒకసారి రమాకి ఒక మంచి ఉద్యోగ అవకాశం వచ్చింది. ఆమె ఆనందంగా ఇది సాయిబాబా దయ వల్లే అని అనుకుంది. కానీ ఆఖరి నిమిషంలో ఆ ఉద్యోగం అడ్డంకులు ఎదురై ఆమెకు ఆ ఉద్యోగం దక్కలేదు. ఆమెకు ఆ భాగ్యం చేజారిపోయినట్టుగా అనిపించింది. నాకిదే ఎందుకిలా జరిగింది? సాయిబాబా నాకు సహాయం చేయలేదని ఆమె చాలా బాధపడింది. ఆమె తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. బాబా తన సమయానికి ఆశీర్వదించాడు, మనం తొందరపాటు పడకూడదు. అందుకే ఆమె ఓపిగ్గా బాబాపై నమ్మకంతో ఎదురుచూసింది. బాబా గౌతమ్ బుద్ధుని గుర్తు చేశారు. ఒకరోజు రమ ఒక పుస్తకాన్ని చదువుతూ ఉండగా గౌతమ బుద్ధుడు జీవితగాథ వినిపించింది. బుద్ధుడు ఒకప్పుడు యువకుడుగా తన జీవితంలో ప్రశ్నలకు సమాధానం కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. భగవంతుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలని, ఏదైనా గొప్ప మార్గం ఉందని తెలుసుకోవాలని చుట్టూ తిరిగాడు. ఆఖరికి ఒక బోధి వృక్షం కింద మౌన ధ్యానం చేసి తను తలచిన లక్ష్యాన్ని సాధించాడు. ఇది చదివిన రమకు సందేశం అర్థమైంది. సమయం రాకముందే అస్సలు వదులుకోవద్దని బాబా పరీక్ష తీసుకుంటున్నాడా? ఆమె జీవితంలో కఠిన పరిస్థితులు ఎక్కువయ్యాయి. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు గురించి భయాలు, ఇవన్నీ కూడా ఆమెను మానసికంగా కృంగదీశాయి. ఇదంతా బాబా నాకు పరీక్ష పెడుతున్నాడా, నిజంగా ఆయన వింటున్నాడని అనుకోవడం ప్రారంభించింది. ఆమె మరింత ఆరాధన అంటే నమస్కారం భక్తితో బాబాని ప్రార్థించింది. ఆనందకరమైన పరిణామం కొన్ని నెలల తర్వాత ఆమె ఊహించిన విధంగా ఒక ఉత్తమ ఉద్యోగం వచ్చింది. ఆమె గతంలో మిస్ అయిన ఉద్యోగం కంటే ఇది పది రెట్లు మంచిది. అప్పుడు తనకు అర్థమైంది, బాబా నా కోసం ఇంకా ఇంకా గొప్ప అవకాశాన్ని సిద్ధం చేస్తున్నాడని. ఆమె హృదయంలో ఆనందం వెల్లివిరిసింది. భక్తి, విశ్వాసం, ఓపిక ఆమె జీవితంలో మరింత పెరిగింది. నమ్మకంతో ఎదురుచూస్తే మన కోసం భగవంతుడు అత్యంత అన్ని కూడా సిద్ధం చేస్తాడని ఆమె తెలుసుకుంది. బాబా చెప్పిన మాటలు నిజమని మరోసారి నిరూపితమయ్యాయి. అయితే ఈ కథను బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే ఓపిక, భక్తి, నమ్మకం చాలా అవసరం. అలా ఉంటేనే మీ సమస్యలు, బాధలు అన్నీ తీరిపోతాయి, రెట్టింపు మంచి ఫలితాలు వస్తాయని మన బాబాగారైతే ఈ కథ ద్వారా అయితే చాలా మంచి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.